పెన్నులు పెన్సిల్ ప్యాకింగ్ చేయడము, వర్క్ ఫ్రమ్ హోమ్. నేను మా సార్ని అడిగిన, సార్ మరి మీరు ఎవరికో 3000కి అమ్ముతా అని చెప్పారు కదా, మరి ఎవరికి అమ్మే బదులు అది నేనే 3000 మీకు వేస్తాను, ఇంకా నాకు ఇంకొక వేకెన్సీ ఇవ్వండి సార్, ఎందుకంటే మనకు చాలామంది మెసేజ్ చేస్తున్నారు పాపం, ఇంకొకరికి నేను కల్పిస్తాను, ఇప్పటిదాకా ఇద్దరికి కల్పించినాము, సో ఇంకొక వేకెన్సీ కూడా నేను డబ్బులు వేస్తాను సార్ అని 3000 వేసేసిన సార్కి. ఆ జాబ్ వేకెన్సీ నేను కొనుక్కున్నా. సో అది నా ఫాలోవర్స్ కోసం, నేను మీకోసము నేను అది మీకు ఇచ్చేద్దాం అనుకుంటున్నా. నాకు కామెంట్ చేయండి అన్న, మీరు జెన్యున్గా ఒక 10 మందికి షేర్ చేయండి వీడియో, ఐదుగురితోని సబ్స్క్రైబ్ చేయించండి. మీరు జెన్యున్గా చేయించారనుకో, నేను మీకు నా కామెంట్లో పెట్టండి, మీరు కామెంట్ చేయండి అన్న నేను ఒక 5-10 మందికి షేర్ చేసిన, ఐదుగురితో సబ్స్క్రైబ్ చేయించిన అని మీ మనస్ఫూర్తిగా జెన్యున్గా నాకు చెప్పండి. నేను మీకు మెసేజ్ అనేది చేసి మీ నంబర్ తీసుకొని తర్వాత నేను ఒక కన్ఫర్మేషన్ తీసుకుంటా. మీరు ఎవరితోనైతే సబ్స్క్రైబ్ చేయించారో మీ ఫొటోస్ నాకు వాట్సాప్లో పంపిస్తారు. సో అట్లాంటి వారికి ఈ జాబ్ వేకెన్సీ అనేది ఇస్తున్నా, ఇచ్చేస్తా. ఎందుకంటే ఇలా ఒక స్వార్థం అనేది మీకు కనిపిస్తుంది, నాకు అర్థమైంది. కానీ నేను ఒక 3000 కట్టినా కదా సార్కి, నాకు కూడా ఒక 4-5 ఒక 5 సబ్స్క్రైబర్లు పెరిగిరనుకో, మనకు కూడా ఛానల్ గ్రో అవుతుంది. ఇంకోటి ఏంటంటే ఉన్న వాస్తవం చెప్తున్నాను నేను, అన్నీ ఒప్పుకుంటున్నాను నిజంగానే. ఎందుకంటే మనకు కూడా ఛానల్ ఇంప్రూవ్ అవుతుంది అనేది నా యొక్క ఉద్దేశం. ఎందుకంటే నేను మీకోసం 3000 కట్టినా కదా. ఇంకోటి ఏంటంటే మీకు జీవితాంతం ఈ జాబ్ కల్పిస్తున్నా కాబట్టి మీరు కనీసం ఒక 5 ముగ్గురికి సబ్స్క్రైబ్ చేయించలేరా, ఒక 10 మందికి షేర్ చేయలేరా? సో ఈ వీడియోని షేర్ చేసేయండి, నాకు కామెంట్ అయితే ఖచ్చితంగా చేయండి, నేను మీకు రిప్లై ఇస్తాను, ఓకేనా? మళ్ళీ మనీ తీసుకుంటా అనుకోకండి, నేను మీ దగ్గర ఒక్క రూపాయి కూడా తీసుకోను. జస్ట్ మనకు సబ్స్క్రైబ్ చేయించారు కాబట్టి ఒక్క రూపాయి కూడా తీసుకోను, ఫ్రీగానే కల్పిస్తాను మీకు ఈ జాబ్, సరేనా?